హలో గాయ్స్, నేనైతే beetroot రైస్ చేశాను పిల్లల కోసం. చాలా అంటే చాలా బాగుంది, నమ్మండి. తింటుంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది, అంత బాగుందన్నమాట. ఎందుకంటే నేను ఇది హెవీగా ఏం చేయలేదు, బిర్యానీ లాగా జస్ట్ beetroot రైస్ అన్నమాట. చేయడం చాలా ఈజీ, కానీ తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది. beetroot taste అనేది చాలా, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే నేను ఫస్ట్ మూడు beetroot మీడియం సైజు తీసుకున్నాను. నేను ఇది నైట్ చేస్తున్నాను, సో కొంచెమే చేశాను అనమాట, ఒక టూ కప్స్. సో టూ కప్స్కి అయితే నాకు టూ beetroots సరిపోతాయని తర్వాత రియలైజ్ అయ్యాను. ఫస్ట్ అయితే వాటిని చక్కగా పీల్ తీసుకొని క్లీన్ చేసి ఇలా తురుముతున్నాను. తురిమితేనే దాని టేస్ట్ అలానే ఉంటుంది. మనం గ్రైండ్ చేసిన పీసెస్ చేస్తే మాత్రం అసలు తినలేము, ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇలా తురిమితేనే ఈ beetroot రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఇదైతే గుర్తుపెట్టుకోవాలి. ఇక దీనికోసం ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను, ఇంకా టూ పచ్చిమిర్చి, కారం తక్కువ తీసుకున్నాను. కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు, మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి. సో ఇంకా అందులోకి క్యారెట్ మీ దగ్గర ఉంటే తెలుసు కదా, వెజిటబుల్స్ క్యాప్సికమ్ లాంటివి అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే క్యారెట్స్ ఉన్నాయి, ఒక క్యారెట్ అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే దీనికి ఒక ఇంచు అల్లం తీసుకున్నాను, ఇంకా ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. వాటిని అయితే వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసింది కానీ పేస్ట్ లాంటిది అయితే మాత్రం అది కూడా బాగోదు దీనికి, ఇలా అయితేనే బాగుంటుంది. వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక మనకు కావాల్సినంత కొత్తిమీర కూడా తీసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను బేస్ ఎక్కువ ఉన్నది, వెడల్పుగా ఉన్నది ప్యాన్ అయితే తీసుకున్నాను. మనం బిర్యానీ రైస్ వండుతాం కదా, అలాంటి ప్యాన్ అయినా పర్వాలేదు. నేనైతే టేస్ట్ కోసం పిల్లల కోసం అనేసి నెయ్యి వేసాను, అదైతే ఆప్షనల్ అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేస్తే ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇక అది వేడవగానే అందులోకి మనం అల్లం వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఆయిల్లోకి వాటి ఫ్లేవర్ అనేది అబ్జర్వ్ అవుతుంది అనమాట. అవి ఫ్రై అయిన వెంటనే మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అవుతాయి. అవి ఫ్రై అయితే మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి, రెడ్ షేడ్ అనేది వస్తుంది వాటిపైన. సో అవి కూడా ఫ్రై అయ్యాక మనం తురుము పెట్టుకున్న beetroot, ఇంకా నేనైతే కొత్తిమీర కూడా ఒకసారి వేసేస్తున్నాను, కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, తింటుంటే కూడా అంతే టేస్ట్ఫుల్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. నేను ఇలాంటివి నైట్ టైం ఎక్కువ చేస్తాను, లైట్ ఫుడ్స్ అనమాట. మనకి టమ్మీ ఫుల్ అవుతుంది, అలాగే క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి, చాలా హాయిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే కొంచెం పసుపు వేస్తున్నాను.
సాల్ట్ కూడా మనకి ఎంత కావాలంటే అంత. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మనకి beetrootకి ప్లస్ రైస్ వేస్తాం కదా, సో రెండింటికి సరిపోవాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. చక్కగా మనం ఇవి వేయగానే ఫ్రై అయిపోతాయి. beetroot నెయ్యిలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది దాని టేస్ట్. ఇక నేనైతే జీరా పౌడర్ వేస్తున్నాను. ఇది జీరా ప్లస్ ధనియా పౌడర్ అనమాట. డిమార్ట్లో తీసుకున్నాను నేను. నేను అన్ని కర్రీస్లో మామూలుగా వేసేస్తుంటాను. నెక్స్ట్ అయితే garam masala. Garam masala must and should కదండి. అన్నీ లైట్ లైట్గా వేసుకున్నాను నేను, అన్నీ వన్ స్పూన్ వన్ స్పూన్ అంతే. చక్కగా అవి కూడా మిక్స్ అయ్యే వరకు చక్కగా అన్నీ కలిసిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. నెక్స్ట్ అయితే ఇక రైస్ వేసేసుకోవడమే. వాటర్ రాకుండా రైస్ వరకు తీసేసుకొని నేనైతే ముందుగా ఒక ట్వంటీ మినిట్స్ ముందే సోక్ చేసి పెట్టాను రైస్ అనేవి. మనం ఈ వెజిటబుల్స్ అవి కట్ చేసుకునే లోపల టైం అవుతుంది కదా, సో సరిపోతుంది ఒక ట్వంటీ మినిట్స్ అనేది. చక్కగా రైస్ వేసాక కూడా ఒక టూ మినిట్స్ దాన్ని వన్ ఆర్ టూ మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకుంటేనే రైస్ చక్కగా ఉడికి పొడి పొడిలాడుతూ వస్తుంది మనకి. నేనైతే ఇక్కడ వాటరు ఒక కప్పుకి రైస్కి రెండు కప్పులు వాటర్ తీసుకున్నాను. సో అదైతే సరిపోతుంది. తర్వాత చక్కగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ చాలండి, అంతే. తర్వాత మన రైస్ చూసారా ఎంత చక్కగా ప్రిపేర్ అయిందో. సో ఆవిరైతే చాలా వచ్చేసింది కెమెరాకి. సో తర్వాత కెమెరా క్లీన్ చేసి షూట్ చేసిన మళ్ళీ వస్తూనే ఉంది. ఇదైతే అవ్వగానే మూత తెరిచి తిప్పకూడదండి, కొద్దిసేపు ఆగాలన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత అందులో దమ్ లాగేసుకొని మనకి బిర్యానీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, స్మెల్ కూడా అలానే వస్తుంది. కానీ ఇదైతే చాలా అంటే చాలా హెల్దీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. Please నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.